వైసీపీ నేత వల్లభనేని వంశీ అరెస్ట్ కండిoచిన వైసిపి ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి. ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి మండల కేంద్రంలో ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగ పరిపాలన కనబడడం లేదు, రాష్ట్రంలో లోకేష్ రెడ్ బుక్ పాలన మాత్రమే నడుస్తుంది అని అన్నారు. ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి ప్రక్కన పెట్టి రెడ్ బుక్ పాలన చేస్తున్న లోకేష్, అలాగే chandrababu naidu ప్రజలను మభ్యపెట్టి సూపర్ సిక్స్ పేరుతో గద్దెనెక్కి ఇప్పుడు తండ్రి కొడుకు కలిసి రాష్ట్రంలో అరాచక పరిపాలన చేస్తున్నారు. వైసీపీ నాయకులని టార్గెట్ చేస్తూ వాళ్లను జైలుకు పంపే పనిగా పెట్టుకున్నారు అని, ఎల్లకాలం టీడీపీ ప్రభుత్వం లోకేష్ అండగా ఉండారు అని పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేశారు. ప్రజలకు సంక్షేమ పథకాలు అందక చంద్రబాబు కాలయాపన చేస్తున్నారు. ఫస్ట్ ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు నెరవేర్చాలని కోరారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా గొడవలు, ప్రజలకు రక్షణ లేకుండా పోయిందని, ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అయ్యిందని, అప్పుడే ప్రజల్లో టీడీపీ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఏర్పడిందన్నారు. రానున్న రోజుల్లో ప్రజలే బుద్ధి చెబుతారని ఎమ్మెల్యే విరూపాక్షి అన్నారు.
తెలుస్తున్నారు ఒకరినొకరిని. వీళ్ళు పరిపాలన చేసేకి వచ్చినది కాదు, రెడ్ బుక్ పరిపాలన చేసేకి వచ్చినారు. ఎందుకంటే సత్యవర్ధన్ అనే వ్యక్తి పదో తారీఖే ఆయన నాకు సంబంధం లేదు, జడ్జి దగ్గర ఒప్పుకున్నాడు. ఆయన నాకు సంబంధం లేదు, అనవసరంగా నా పేరు ఇరికించిన, నేను చూడలేదు, ఆ రోజు పార్టీ ఆఫీస్లో కానీ లేను అని ఆయన జడ్జి మీద ఒప్పుకుంటే జడ్జి దగ్గరే కోర్టులో ఒప్పుకున్నాడు ఆయన. వీళ్ళు లోకేష్ గారేమో అంటే ఆయన ఇగో సాటిస్ఫై కాలేదు. ఎందుకంటే ఫస్ట్ జైలు పంపేలా, నేను అనుకున్నాను జైలు పంపేయాలనే విధంగా వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రుని బలవంతంగా ఎస్టీఎస్సీ కేసు పెట్టి ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటే పోయి అక్కడ పోయి అసలు నోటీస్ కానీ ఇవ్వకుండా, ఇప్పుడు ఎవరికన్నా అయ్యాలంటే నోటీస్ ఇస్తారు ఫస్ట్, నోటీస్ కానీ నోటీస్ కానీ ఇవ్వకుండా హైదరాబాద్లోకి పోయి అక్కడ ఉన్న అసలు అక్కడి నుంచి ఎంత వచ్చినది వాళ్ళ కక్ష. అప్పుడు ఆయన పాదయాత్రలు చేసినప్పుడు ఎవరు వారు రాసుకున్నారో పేర్లన్నీ ఖచ్చితంగా ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడుతో వల్లభనేని వంశం అయిపోతుంది. వాళ్ళు ఎవరు రాసుకున్నారో ఇంకా ప్రతి ఒక్కరిని కోర్టులో చివాట్లు పెట్టినా అయినా కానీ వాళ్ళు మాది మా రాజ్యాంగం మాది అనే విధంగా ఈరోజు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంత అతి ఉత్సాహం చూపేది మంచి కాదు. ఎందుకంటే ఎల్లకాలము లోకేషే ఉండడు మీకు. మీరు ఉద్యోగం చేసే ముప్పై సంవత్సరాలు రా లోకేష్ గారు ముప్పై ఏళ్ళు ఉండడు.
మీరు ఎప్పుడో పరిపాలన చేసేది తప్పుంటే తప్పు చేయండి, తప్పును మేము తప్పుని ఎప్పుడూ ఉపేక్షించం. ఎందుకంటే మా జగన్ సార్ గారు ఏదైనా తప్పు అప్పుడు మంగళగిరి టీడీపీ ఆఫీస్ మీద దాడి చేస్తే మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకోకున్నట్ల అందరినీ ఆ రోజు రిమాండ్కి పంపించి చేసిన పరిపాలన మనం చూసినాం. ఈరోజు ఈ chandrababu naidu దాదాపుగా ఆయనకి డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై ఏడు పడుతుంది. అలాంటి వ్యక్తి రాక్షస పాలన చేస్తున్నాడు. అంతా ఇంత మోసం కాదు, ఎంతో మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చినారు. సూపర్ సిక్స్ అని మీ కార్యకర్తలు ప్రతి వీధి వీధికి ఇంటి ఇంటికి చెప్పి వాళ్ళకి చెవుల్లో జోరికి మాదిరిగా జోరికి మాదిరిగా దూర్చి చెవి జనాల్లోకి ఈరోజు జనాలు ఇప్పుడు మీ కార్యకర్తలు గ్రామంలో తిరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే మీ చెప్పిన మాటలు విని పాపం వాళ్ళు కానీ మా chandrababu naidu సూపర్ సిక్స్ పరిపాలన ఎట్లుంటుందో చూడండి అని చెప్పే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసి చూపించినాడు కాబట్టి మా chandrababu naidu గారు చేస్తారంటే సేమ్ అన్నీ సూపర్ సిక్స్ చేస్తారని అనిందానికే ఈరోజు మీకు జనాలు ఓట్లేసి గెలిపించింటే ఈరోజు మీరు చేసేదేమి? రెడ్ బుక్ రాజ్యాంగం పరిపాలన చేస్తున్నారు మీరు. నువ్వు ఒకటే చెప్తున్నాము, అధికారులకు కానీ కార్యకర్తలకు కానీ మీ టీడీపీ కార్యకర్తలు కానీ నాయకులకు కానీ మీ రెడ్ బుక్ లోకేష్ గారు మీ దగ్గర ఏమి ఉండడు, మీరే గ్రామాల్లో ఉండేది. మీరు కొద్దిగా ఆలోచన చేసుకొని అర్థం చేసుకొని తిరిగితే బాగుంటుంది. లేదంటే ఖచ్చితంగా దానికి దాని డబ్బులు అనుభవించి ఖచ్చితంగా మీరు అనుభవిస్తారని చెప్తున్నాము. అలాంటి అవన్నీ పెట్టుకోకుండా మీరు ఏం చెప్పినారో పరిపాలన ఈ రెడ్ బుక్ రాజ్యాంగం విడిచిపెట్టి ప్రజలకు ఏదో మంచి చేసే విధంగా చేయాలనే విధంగా ఈరోజు మేము ఇప్పటికి అయిపోయింది. ఇప్పటి నుంచన్నా మీరు.